అందరికీ నమస్కారం. నేను మీ Shilpa. Welcome to manifestation hub with Shilpa channel. మీరు ఎప్పుడైనా మీకు కావాల్సిన గోల్, జాబ్ లేకపోతే ఒక హ్యాపీ లైఫ్ని అట్రాక్ట్ చేయాలి అని అనుకున్నారా? అప్పుడే ఈ manifestation అనే కాన్సెప్ట్ వినుంటారు. కానీ ఇదంతా నిజమేనా? ఎలా పనిచేస్తుంది? సో ఈ వీడియోలో ఇవన్నీ సింపుల్గా సైన్స్తో మీకు చెప్పాలని అనుకుంటున్నాను. అసలు ఈ manifestation అంటే ఏంటి? మనం మనసులో కోరుకునే విషయం ఏదైతే ఉందో మన థాట్స్, మన ఎనర్జీ అండ్ బిలీఫ్స్తో మన జీవితంలో అది నిజం చేయడం. సింపుల్గా చెప్పాలి అంటే మీరు ఏదైనా కోరుకుని దాన్ని డైలీ నాకు అది జరిగింది అని పాజిటివ్గా ఫీల్ అవ్వటం, విజువలైజ్ చేయటం ఎక్సెట్రా, ఇవన్నీ మనం స్టెప్ బై స్టెప్ చేస్తూ ఉంటే మనం బలంగా కోరుకున్నది ఖచ్చితంగా మన యూనివర్స్ ఏదైతే ఉందో అది మన లైఫ్లో తీసుకొస్తుంది. అది యూనివర్స్ అనుకోవచ్చు, మన హయ్యర్ సెల్ఫ్ అనుకోవచ్చు, లేదంటే మనం సింపుల్గా దేవుడు అనుకోవచ్చు. అది మీకు దానికి ఏ వర్డ్ అయినా మీరు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ యూనివర్స్ అనే వర్డ్ ఇక్కడ యూస్ చేస్తున్నాను. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను రాబోయే వీడియోస్లో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాజ్ ఆఫ్ now manifestation అంటే ఏమిటి? మనం బలంగా అనుకున్నది డైలీ దానికి ఒక పాజిటివ్ వేలో మన జీవితంలో అవుతుంది అని ఊహించుకుంటూ దానికి ఒక పాజిటివ్ అఫర్మేషన్ ఇస్తూ ఉంటే అది మన లైఫ్లో ఖచ్చితంగా ఏదో ఒక రోజు నెరవేరుతుంది. సింపుల్గా చెప్పాలి అంటే ఒక చెట్టు పెరుగుతున్నట్టుగా మన కోరిక కూడా అలా నీట్గా డెవలప్ అవుతూ ఫ్రూట్స్ అలాగే చెట్టుకు వస్తాయో అలాగా మన కోరికలు కూడా నిజమవుతాయి అన్నమాట. ఓకే, సో ఇక్కడ మనకి సపోజ్ అసలు అది ఎలా పనిచేస్తుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ manifestation అంటే ఏంటనేది తెలుసుకున్నాం కదా. అది అసలు ఎలా పనిచేస్తుంది, అదంతా నిజమేనా, దానికి అసలు సైంటిఫిక్ రీజన్ ఏంటి అనేది కూడా చూద్దాం. సో మేనిఫెస్టేషన్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసేది ఏంటి అంటే మన subconscious mind. Subconscious mind ఏంటి మళ్ళీ ఇది కొత్తగా? మేబీ మీరు ఎక్కడో ఒక చోట వినే ఉంటారు, మన మెంటల్ హెల్త్ అని, MINDSET అనేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ దాంట్లో మీరు వినే ఉంటారు. సో subconscious mind అంటే ఏంటి అంటే మనకి సింపుల్గా చెప్పాలి అంటే మీరు డైలీ వర్క్స్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని ఏంటి అంటే మనం టోటల్ ఫోకస్డ్గా చేస్తూ ఉంటాం. అంటే మనం కాన్షియస్గా ప్రతిదీ ఎలా చేయాలి ఏంటి అనేది చేసే వర్క్స్ కొన్ని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొకటి ఏంటి అంటే subconscious mind. Subconscious mind ఏంటి అంటే మనం ప్రత్యేకంగా దృష్టి పెట్టకపోయినా మనం ఆటోమేటిక్గా చేసేవి కొన్ని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు డ్రైవింగ్ చేయటం. ఓకే, మీరు డ్రైవింగ్ నేర్చుకునే కొత్తలో మీరు ఏదైతే బ్రేక్ అని క్లచ్ అని ప్రతిదీ పాయింట్ బై పాయింట్ నేర్చుకుంటారు కదా, అది కాన్షియస్ లెర్నింగ్. వన్స్ మీకు డ్రైవింగ్ అలవాటు అయిపోయాక రోడ్ మీద మీకు అంటే ఒక్కొక్కటి చూసుకుని బ్రేక్ నొక్కాలి, క్లచ్ వేయాలి, ఇలా ఎక్సెట్రా చూసుకోరు కదా. సో సబ్ కాన్షియస్గా మీకు మైండ్ రన్ అయిపోయి మీకు ఆటోమేటిక్గా ఆ వర్క్ అనేది చేస్తారు. సో మనం ఏదైనా ఒక కొత్త పనిని నేర్చుకుంటున్నప్పుడు కాన్షియస్గా చేస్తాము. వన్స్ అది అలవాటు అయిపోయాక మన సబ్ కాన్షియస్లో స్టోర్ అయిపోతుంది అండ్ ఆటోమేటిక్గా మనం ఆ పనిని చేస్తూ ఉంటామన్నమాట. ఓకే, సో ఈ subconscious mind అనేది ఏదైతే ఉందో అది 24/7 యాక్టివ్గా ఉంటుంది. నిజమే, మనం నిద్రపోయినప్పుడు కూడా అది పనిచేస్తుంది. మనం నిద్రపోయినప్పుడు మనం కాన్షియస్గా ఉండము కదా. డీప్ స్లీప్లో ఉన్నప్పుడు మనకి లైక్ మనం టోటలీ నిద్రలో ఉన్నప్పుడు కూడా ఈ subconscious mind అనేది పనిచేస్తుంది. ఓకే, సో అంటే మనం పదే పదే కాన్షియస్గా ఏదైతే చేస్తున్నామో అది మన సబ్ కాన్షియస్లో స్టోర్ అవుతుందన్నమాట. ఓకే, సో ఇందాక మీకు చెప్పాను కదా ఎగ్జాంపుల్, సపోజ్ మీరు ఒక చిన్నప్పుడు సైకిల్ నేర్చుకుని ఉంటారు కదా. ఓకే, సో స్టార్టింగ్లో మనం కాన్షియస్గా ఎఫర్ట్స్ పెడుతూ ఉంటాం. వన్స్ మనకు అది వచ్చేసాక ఆటోమేటిక్గా మేము మనం నడుపుతాం కదా. సో అది మన సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయిపోయింది. సో ఈ subconscious mind అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఈ manifestation కానివ్వండి, లా ఆఫ్ అట్రాక్షన్ కానివ్వండి, లేకపోతే మన కాన్ఫిడెన్స్లో కానివ్వండి, ఏ దేంట్లో అయినా ఈ subconscious mind అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఓకే, సపోజ్ మనం ఎప్పుడు నెగిటివ్గా ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి, అంటే నా వల్ల అవ్వట్లేదు, I mean నా వల్ల కాదు, నాకు చేత కాదు, నేను ఫెయిల్ అయిపోతాను అని మనం రిపీటెడ్గా అనుకుంటూ ఉంటే, ఓకే, subconscious mind అదే నిజం అనుకుని అలాంటి సిచ్యువేషన్స్నే క్రియేట్ చేయటానికి ఆర్ అట్రాక్ట్ చేయటానికి చూస్తూ ఉంటుంది. అంటే సబ్కాన్షియస్ మైండ్కి ఏది నిజమో ఏది అబద్ధమో తెలియదు. మనం దానికి రెగ్యులర్గా ఏదైతే ఫీడ్ చేస్తూ ఉంటామో అదే తీసుకుంటుంది. సింపుల్గా ఇందాక చెప్పాను కదా, మనం ఒక చెట్టుని పెంచాలి అంటే దానికి రోజు గాలి, వెలుతురు, నీళ్ళు ఇవన్నీ ఎలా అయితే ఇస్తామో అలా మన subconscious mind త్రూ మనకు కావాల్సిన జీవితాన్ని అట్రాక్ట్ చేయటానికి మనకి ఇన్పుట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ మనం కాన్షియస్గా చెయ్యొచ్చు. సింపుల్గా మన వే ఆఫ్ ఇన్పుట్స్ మారుస్తే మనం జీవించే లైఫ్ కూడా చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో అలా ఎప్పుడు నేను ఫెయిల్ అయిపోతాను అనుకుంటే ఫెయిల్ అవుతాము. అదే కనుక నేను ఎప్పుడు సక్సెస్ అవుతాను అని గట్టిగా మనం నమ్ముతూ మన సబ్ కాన్షియస్ మైండ్ని ట్రైన్ చేసుకుంటూ ఉంటే అది కూడా రివర్స్లో మనకి సపోర్ట్ చేస్తూ పాజిటివ్ సిచ్యువేషన్స్ మన లైఫ్లో అట్రాక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. సో manifestation అంటే ఏంటి అంటే సబ్ కాన్షియస్ మైండ్ని రైట్ థాట్స్, పాజిటివ్ ఎమోషన్స్తో సింపుల్గా ప్రోగ్రామ్ చేయడం. నేను సింపుల్ అనే వర్డ్ యూజ్ చేశాను కానీ అది ఒక నైట్లో అయిపోతుందని మాత్రం నేను చెప్పను. కాన్స్టెంట్గా మనం ట్రైన్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనం ఆ లైఫ్ స్టైల్లోకి వెళ్తామన్నమాట. ఓకే, సో మీరు స్లోగా ట్రైన్ చేయటం స్టార్ట్ చేశారు. ఓకే, నేను పాజిటివ్గా ఉంటున్నాను, నేను చాలా కాన్ఫిడెంట్, ఇవాళ నా డే చాలా బాగుంటుంది, ఇలా ఇలా మనం స్లో స్లోగా ఒక్కొక్కటి స్మాల్ స్మాల్ బుడి బుడి అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. మరి నా manifestation నిజంగా పనిచేస్తుందా అనేది నాకు ఎలా తెలుస్తుంది?
మనకి చిన్న చిన్న సిగ్నల్స్ అందుతూ ఉంటాయన్నమాట యూనివర్స్ని. అది మనం క్లియర్గా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. మనకు తెలియకుండా మనమే అబ్జర్వ్ కూడా చేస్తూ ఉంటాం. సో manifestation ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత మీకు చిన్న చిన్న సిగ్నల్స్ వస్తూ ఉంటాయి. ఎలాగా? మీరు కోరుకున్న విషయానికి సంబంధించి ఉన్న సిచ్యువేషన్స్ కానీ, చిన్న చిన్న కోఇన్సిడెన్సెస్ కానీ, are certain సైన్స్ని కానీ మీరు చూస్తూ ఉంటారు, మీరు చూడగలరు అనమాట. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఆ కేటగిరీలోకి వచ్చేవి మీ గోల్ గురించి లేకపోతే మీ కోరిక గురించి, అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి రిలేటెడ్ ఏమంటారు టాపిక్ డిస్కషన్స్ వినటం కానీ, ఓకే, దానికి రిలేటెడ్ డ్రీమ్స్ రావటం కానివ్వండి, అన్ఎక్స్పెక్టెడ్గా ఆపర్చునిటీస్ వచ్చి పడటం కానివ్వండి, సర్టెన్ angel numbers అంటాం, దీని గురించి కూడా నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏంజిల్స్ నంబర్స్ మీకు పదే పదే కనిపించటం అంటే మీ క్లాక్లో కానీ, అంటే లైక్ వాచ్లో కానీ, కార్ నంబర్స్లో కానీ ఎక్కడైనా మీకు angel numbers అనేవి తరచుగా కనిపిస్తూ ఉంటాయి. అది నేను కూడా ఎక్స్పీరియన్స్ అయ్యాను, అదొక అద్భుతమైన ఎక్స్పీరియన్స్, అది మీరు ఫేస్ చేస్తే కానీ అర్థం కాదు. సో ఇవన్నీ మనకి యూనివర్స్ are మన హయ్యర్ సెల్ఫ్ నుంచి వచ్చే సిగ్నల్స్ అని అర్థం అన్నమాట. సో మిమ్మల్ని రైట్ పాత్లో ఉన్నారు అని చెప్పడం. ఇవన్నీ సిగ్నల్స్ ఏంటి అంటే ఓకే మీరు కరెక్ట్ దారిలో వెళ్తున్నారు, గో ఆన్ అనేసి మీకు ఒక చిన్న సిగ్నల్ అన్నమాట. ఓకే, సో మనకి ఈ manifestation వెనకాల ఉన్న సైన్స్ ఏంటి? అసలు నిజంగా దీని వెనకాల సైన్స్ ఉందా, జస్ట్ మనం ఏదో ఊహించుకుంటున్నామా? నిజంగా దీని వెనకాల ఒక సైంటిఫిక్ బేస్ కూడా ఉంది. ఆ సైంటిఫిక్ బేస్ ఏంటి అంటే మన బ్రెయిన్లో Ross అనేసి ఒక పార్ట్ ఉంటుంది. Okay, so RAS అని అంటాం దాన్ని. RAS అంటే ఏంటి అంటే reticular activating system. Okay, so ఇది ఎలా పనిచేస్తుంది అంటే ఇది మనం దేని మీద అయితే ఫోకస్ చేస్తామో దాన్ని బేస్ చేసి ఇన్ఫర్మేషన్ని ఫిల్టర్ చేస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు ఒక కార్ కొందాం అనుకున్నారు, ఒక బ్లాక్ కలర్ కారో లేకపోతే వైటో లేకపోతే ఒక బ్లూ కలరో ఒక రెడ్ కలరో సంథింగ్ ఒక కలర్ మీరు ఫిక్స్ అయ్యారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక రెడ్ కార్ కొనాలని ఫిక్స్ అయ్యారు ఆర్ అనుకుంటున్నారు, ఒక రెడ్ కలర్ కార్ కొనాలి, సో ఈ మోడల్ కొనాలి ఎక్సెట్రా అనేసి. సో అప్పుడు మీరు సడన్గా ఏమవుతుంది అంటే if you observe, కావాలంటే మీరు ఎక్స్పెరిమెంట్ చేసి కూడా చూడండి. సో సడన్గా ఏమవుతుంది అంటే మీకు మోస్ట్లీ రెడ్ కార్సే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. సో ఇది దీనికి రీజన్ ఏంటి అంటే మన RAS activate అయ్యింది అనేసి. ఓకే, సో అలాగే మనం రోజు ఒక positive thoughts, daily affirmations and మనం vizulization చేస్తూ మన బ్రెయిన్ని ట్రైన్ చేసుకుంటూ ఉంటే కనుక న్యూ పాత్వేస్ అనేవి క్రియేట్ అవుతాయి. ఇదంతా ఏంటి అంటే సైంటిఫిక్ అన్నమాట, న్యూరల్ పాత్వేస్ అంటాం. ఆ పాత్వేస్ అన్నీ కూడా మనకి నీట్గా డెవలప్ అవుతూ ఉంటాయి అండ్ న్యూ హ్యాబిట్స్ అనేవి ఆటోమేటిక్గా క్రియేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో మేనిఫెస్టేషన్కి సైంటిఫిక్ అండ్ సైకలాజికల్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంది అన్నమాట.
సో manifestation అంటే ఏదో మ్యాజిక్ are ఏదో టైంపాస్ అనో కాదు, ఇది నిజంగా పనిచేస్తుంది. ఇది మన థాట్స్, ఫీలింగ్స్, బిలీఫ్స్ అండ్ మన తీసుకున్న యాక్షన్స్ అన్నిటినీ కంబైన్ చేసి మన లైఫ్లో వచ్చే అవుట్పుట్ అన్నమాట. సో మనకి క్లారిటీతో ఒక కోరుకుంటే కనుక అది ఖచ్చితంగా నెరవేరుతుంది. సో క్లారిటీతో కోరుకోండి, పాజిటివ్గా ఫీల్ అవ్వండి, యూనివర్స్ తప్పకుండా మీకు సహాయపడుతుంది, సపోర్ట్ చేస్తుంది. అండ్ క్లారిటీ అండ్ పాజిటివ్ ఉండటం మాత్రమే కాదు, మనం సర్టెన్ యాక్షన్స్ కూడా తీసుకోవాలి. ఇంకా ఇలాంటి మైండ్ మాస్టరీ manifestation వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.